ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 470వ నామం వత్సరః. అంటే వత్సరం అంటే కాలం, కాలస్వరూపుడు పరమాత్మ అన్నారు. మరి సర్వం తనలోనే ఉన్నది, ఆయనలోనే ఉంది గనక స్వామిని వత్సరుడు అన్నారని శంకర్ల వారు చెప్పారు. మరి సమస్త చరాచరాలు స్వామిలోనే భద్రంగా నివసిస్తూ ఉన్నాయి. అంటే ఆయనలో ఉన్నవి మళ్ళీ బయటకు వచ్చినప్పుడు అన్నిట్లోనూ ఆయన ఉంటున్నాడు. ఆయన లేనిది ఎక్కడా అంటే ఎక్కడా లేదు. ఎక్కడ వెతికినా ఆయన లేని స్థానం అనేది లేదు. అంతా తనదే, అంతా తానే అయ్యి నిండి ఉన్నాడు. మరి అటువంటి పరమాత్మనే వత్సరః అన్నారు. అట్లా స్వామి తనలోనే సర్వం నివసించి ఉన్నటువంటి వాడు కనుక వత్సరః అన్నారు. మళ్ళీ సమస్తములోనూ తానే ఉన్నాడు గనక వత్సరః అన్నారు. చరాచరాలన్నీ స్వామిలోనే భద్రంగా ఉంచుకున్నాడు ఆయన, అందుకని వత్సరః అన్నారు. అటువంటి స్వామి ఎక్కడున్నాడు అంటే అందరి హృదయాల్లో నివసించే పరమాత్ముణ్ణి వత్సరుడని అన్నారు పరాశర భట్టరు వారు అన్నారు. కృష్ణావతారంలో ఆవు దూడలతో క్రీడించిన గోపాలకృష్ణుడు వత్సరుడు అని సత్యసంధులు భావించారు. మరి గోపాలకృష్ణుడు అన్నారు. గోవులతో ఆడుకున్నటువంటి కృష్ణుణ్ణి గోపాలకృష్ణుడు అన్నారు. ఆయన కనుచూపుతో అవి అదుపులో ఉండేవి, ఆయన మురళీ గానంతో తన్మయత్వం చెందేవి. అవి చేసుకున్న అదృష్టమేమో ఆయన దగ్గర చక్కగా హాయిగా ఆనందంగా ఉండేవి. మరి ఆ గోవులు మనం మానవుల జన్మే అనుకుంటాం. ఏ జన్మైనా సుకృతాన్ని బట్టి వాటి వాటి యొక్క స్థానాలు ఒకే జన్మైనా మానవులైనా మరి అనేక రకాలుగా స్థానాల్లో మరి ఉంటున్నారు కదా. అంటే సుకృతాల చేత స్థానాలు మారుతూ ఉంటాయి. అలాగే ఆ గోవులు కృష్ణ పరమాత్మ చెంత హాయిగా ఆనందంగా నిశ్చింతగా ఉన్నవి. ఆ వేణుగానం వింటూ ఆనందాంబుదిలో మునుగుతున్నాయి అంటే ఆ ఆవు దూడల యొక్క అదృష్టం, భాగ్యం ఎంతో మనం లెక్క కట్టలేం. అంత మరి ఎంత భాగ్యం చేసుకుంటే ఆయన సన్నిధిలో అవి గడపగలిగినాయో, అంటే అంతకుముందు ఎంత సాధన చేసి ఆ జన్మ తీసుకున్నాయో, ఆ స్వామి దగ్గర ఉన్నాయో మనకి తెలియదు. కానీ అంతటి ఆనందాన్ని గోపాలకృష్ణుని దగ్గర మరి ఆ అన్నీ అప్పుడు ఒకసారి వాటన్నిటినీ మాయం చేస్తే వాటన్నిటినీ తానే అన్ని రూపాల్లో మరి అన్ని రూపాలు ధరించి మరి ఇంటికి వెళ్ళి వాళ్ళని ఆనందపరిచాడు. అంటే అసలు అవి మాయమైనయే తెలియకుండా చేశాడు. మరి ఆయనకి ఏది అసాధ్యం అంటే ఏది అసాధ్యం కాదు, అన్నీ సాధ్యమే. ఆయన ఏది చెయ్యాలి అనుకుంటే అది క్షణంలో చేస్తాడు. అందుకే ఆయన్ని ఆశ్రయిస్తే అన్నీ లభిస్తాయి అని చెప్తారు. మరి అందరి హృదయాల్లో నివసించే పరమాత్ముని వత్సరుడు అన్నారని పరాశర భట్టరు చెప్పారు. కృష్ణావతారంలో ఆవుదూడలతో ఆడుకున్నటువంటి గోపాలకృష్ణుడు వత్సరుడు అని సత్యసంధులు భావించారు. దార్శనికులు ఓం వత్సరాయ నమః అని ప్రశంసిస్తూ ఉన్నారు. మరి వత్సరః అంటే మనకి కాలమని వస్తుంది. మరి ఇక్కడ ఆవు దూడలు అని అర్థం వస్తుంది. సంవత్సర చక్రం భూమి తిరగటం వలన ఏర్పడుతోంది. కాలం జరుగుతోంది అంటే భూమి జరగటం వల్ల, అలా తిరుగుతూ తిరుగుతూ ఉండటం వల్ల పగలు రాత్రి అనేవి జరుగుతున్నాయి. అలా పగలు రాత్రి వల్ల కాలం జరుగుతూ ఉంది. భూమి తన అక్షంపై తిరగటానికి సూర్యుడే కారణమవుతున్నాడు. మరి ఆ సూర్యుని వైపు భూమి ఉన్నప్పుడు పగలు, సూర్యునికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు రాత్రి అనేది జీవులకి కాలం గమనం తెలుస్తుంది. సూర్యుని నుండి ప్రసరించేటువంటి శక్తి భూమిని ఆ విధంగా త్రిప్పటమే కాక భూమిపై జీవులు పుట్టడానికి, శరీరాలు ఏర్పడటానికి కారణమవుతుంది. ఏది? సూర్యుని నుండి ప్రసరించే శక్తి. ఇలా మరి భూమి తిరగటానికి శక్తినిచ్చేది సూర్యుడే. మరి వాటి మీద జీవులు పుట్టడానికి ఆయనే. మరి ఆ పుట్టిన వాళ్ళు మరి స్థితి ఆయన వల్లే జరుగుతోంది అని మనం తెలుసుకుంటున్నాం, తెలియజేస్తున్నారు. మరి ఇలా సంవత్సరాలు, ఋతువులు మరి ఇలా జరుగుతూ ఉంటే ఇవన్నీ కూడా సూర్యుడే కల్పిస్తున్నాడు. కాలగమనం మనకి సూర్యుని వల్ల జరుగుతోంది. సూర్యుడు భూమి. మరి అటువంటి సూర్యుడు ఎవరి స్వరూపం అంటే సూర్యనారాయణుడు అంటాం. ఆ నారాయణుని స్వరూపమే సూర్యుడు. ఆ నారాయణుడే సూర్యునికి ఆ శక్తిని ఇచ్చాడు. ఆ శక్తిని బట్టి భూమికి ఆయన శక్తినిచ్చాడు. జీవుల్ని సృష్టించటము, మరి స్థితి అన్నిటికీ కూడా కారణమవుతున్నాడు సూర్యుడు. అందుకని ఆయన్ని కనపడే ప్రత్యక్ష భగవానుడు అంటారు. మనకి కనపడే భగవంతుడు, మనకు అన్నీ ఇచ్చి రక్షణ చేసేటువంటి, పోషణ చేసేటువంటి మరి వాడు సూర్యనారాయణమూర్తి కనుక ఆయన్ని నా సూర్యనారాయణుడు అని చక్కగా ఆ నారాయణ స్వరూపంగా అందరూ కూడా భావిస్తూ, ఆ నారాయణుని శక్తి ఆయనలో ఉంది గనక ఆయన్ని సూర్యనారాయణుడు అని ధ్యానిస్తూ ఆయన్ని మరి ఆశ్రయించి ఆయన్ని ధ్యానిస్తే చక్కని ఆరోగ్యము, చక్కని స్థితి, జ్ఞానము. ఆ సూర్యుని దగ్గరే హనుమంతుడు చక్కని జ్ఞానాన్ని పొందాడు. మరి అంటే ఆయన అన్నీ ఇవ్వగలిగేటువంటి ప్రదాత, ఆరోగ్య ప్రదాత ఆయనే, జ్ఞానప్రదాత ఆయనే అని మనం అర్థం చేసుకోవాలి. అటువంటి సూర్యుడే ఈ కాలానికి కారణమవుతున్నాడు. కాలాన్ని బట్టి ఈ భూమికి శక్తినిస్తున్నాడు. భూమి అలా తిరుగుతూ ఉంటే ఆ తిరిగే శక్తి సూర్యుని నుండే వస్తుంది అని ఆ విధంగా పగలు రాత్రి జరిగి ఇట్లా సంవత్సరాలు, ఋతువులు, ఆ కాల గమనం జరుగుతూ ఉంది. ఆ కాలానికి చాలా లెక్క ఎప్పటిదాకా కూడా మహర్షులు మన వేయగలిగారు. ఆ కాల గతి కానీ కాలస్వరూపము ఇప్పుడు పరమాత్మే, నారాయణుడే అని మనకి నామం ద్వారా తెలియజేస్తున్నారు. మరి ఈ వత్సరః నామం కలిగిన స్వామిని మనం ధ్యానిస్తూ, స్వామి, ఈ కాల స్వరూపుడు అయిన నీవు మమ్మల్ని ఆ కాలములో చక్కని నీ జ్ఞానముతో నీ జ్ఞానముతో మమ్మల్ని నింపి ఆ నారాయణుని స్వరూపాన్ని మనస్సులో ఎప్పుడు సదా ఎప్పుడు ఆయన్నే స్మరించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలను మాకు ప్రసాదించి ఆ స్వామి అనుగ్రహం మాకు కలిగి ఆయన దరికి చేర్చుకునేటట్లు నీవు మాకు అనుగ్రహాన్ని ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం.
మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.